నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తిరిగే కాళ్ళు తిట్టే నోరు ఊరికే ఉండవు అంటుంటారు సహజంగానే. అందుకనేమో పవర్లో లేనటువంటి పార్టీలో ఉండటానికి కూడా పొలిటికల్ లీడర్లు ఎవరు ఇష్టపడరు. అధికారం ఎక్కడుంటే అక్కడ వాలిపోతుంటారు. దానికి ఆ పార్టీలో వెళ్ళడానికి కూడా తీవ్ర ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సో రాజకీయాలు చాలా కామన్గా కనిపించే ఫినామినా అని చెప్పుకోవాలి. సో ఇప్పుడు ఏపీలో కూడా ప్రతిపక్షంగా ఒంటరి పోరాటం చేస్తున్నటువంటి వైసీపీ కూడా చాలా కష్టంగానే ఉంది. మరొకటి 151 సీట్ల నుంచి తిరుగులేని అధికారం చెలాయించినటువంటి వైసీపీ ఎన్నికల్లో 11 స్థానాలకే పరిమితమైంది. ఇక ఎమ్మెల్సీలు అట్లాగే రాజ్యసభ ఎంపీలు అండతోటే ప్రభుత్వంపై ఒత్తిడి తెద్దామంటే కూడా వారు కూడా ఒక్కొక్కరుగా జారిపోతున్నటువంటి పరిస్థితి. ఇక సేఫ్ జోన్ కోసం కూటమి పార్టీలను ఆశ్రయించే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. ఇక వైసీపీ నుంచి చాలా మంది జంపింగ్ సిద్ధమవుతుండగా గోదావరి తీరంలో ఇద్దరు నేతల తీరు మాత్రం కొంత సందేహాస్పదంగా మారుతోంది అనేది చర్చ జరుగుతుంది. ఎందుకంటే వైసీపీకి షాక్ ఇచ్చేందుకు ఆ పార్టీ ఎమ్మెల్సీలు ఎంపీలు సిద్ధమవుతున్నట్టు కూడా పెద్ద ఎత్తున ప్రచారం మీద జరుగుతుంది పొలిటికల్ సర్కిల్స్లో. సో ఇప్పుడు రాజ్యసభలో ప్రాతినిధ్యం లేనటువంటి tdp ఇప్పటికే కొందరు రాజ్యసభ ఎంపీలతో చర్చలు జరుపుతున్నట్లు ప్రచారం జరుగుతుండగా కొందరు ఎమ్మెల్సీలు అధికార కూటమి దిశగా అడుగులు వేస్తున్నట్టుగా ఊహాగానాలు జోరందుకున్నాయి. ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు చెందినటువంటి ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు బీజేపీలోకి టచ్లోకి వెళ్ళినట్టు కూడా ప్రచారం ఎక్కువగా జరుగుతోంది. అసెంబ్లీ లాబీల్లో కూడా మంత్రి లోకేష్ సమక్షంలోనే బీజేపీ ఎమ్మెల్యేలు ఈ చర్చ లేవనెత్తినట్లు కూడా కొంత పెద్ద ఎత్తున హాట్ టాపిక్గా మారింది. సో ఇప్పుడు గోదావరి జిల్లాకు చెందినటువంటి తోట త్రిమూర్తులు బలమైనటువంటి కాపు నేత. ఆయన పూర్తి స్థాయిలో కాపుల కోసం పెద్ద ఎత్తున గత కొంతకాలంగా సీరియస్గానే పనిచేసినటువంటి వ్యక్తి. మరోవైపు గతంలో tdp లో పనిచేసిన అనుభవం ఉంది. 2019లో tdp అధికారం కోల్పోవడంతో వైసీపీలో చేరారు. మొన్నటి ఎన్నికల్లో మండపేట నుంచి వైసీపీ తరఫున పోటీ చేసి ఓటమి చెందారు. అయితే శిరోముండనం కేసులో దోషిగా ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి త్రిమూర్తులకు విశాఖ కోర్టు 2 ఏళ్ల జైలు శిక్ష కూడా విధించింది. దీనిపై అప్పీలకు వెళ్ళినటువంటి త్రిమూర్తులు తాత్కాలికంగా ఉపశమనం పొందారు. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో అధికార పార్టీ అండ లేకపోతే ఖచ్చితంగా రాజకీయం చేయడం కూడా కొంత వ్యక్తిగతంగా కూడా నష్టమని భావిస్తున్నటువంటి త్రిమూర్తులు కూటమిలోకి బీజేపీలో చేరాలని ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. సో ఈ విషయం పైన అదే జిల్లాకు చెందినటువంటి అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అట్లాగే మంత్రి సత్యకుమార్ వద్ద కూడా ఆరా తీయడంతో అసలు సమాచారం బయటకు వచ్చింది. వైసీపీ నుంచి ఏ నాయకుడు వచ్చినా కూటమి మధ్య చర్చ జరగాలని ఆ సందర్భంగా నిర్ణయం తీసుకున్నట్లు కూడా చెప్తున్నారు. కానీ రాజకీయ అవసరాల దృష్ట్యా త్రిమూర్తులు కొంత చేరికను మాత్రం బీజేపీ వ్యతిరేకించే అవకాశం లేదంటున్నారు. రాష్ట్రంలో బీజేపీ బలపడాలంటే ఖచ్చితంగా త్రిమూర్తులు వంటి నాయకులు చేరికను ప్రోత్సహించాలని కూడా పార్టీ భావిస్తోందని కూడా తెలుస్తోంది. దీంతో ఇవాళ త్రిమూర్తులు త్వరలోనే బీజేపీ గూటికి చేరే అవకాశం ఉందని ప్రచారం జోరుగా సాగుతోంది. ఇక అదే జరిగితే ఖచ్చితంగా ఉభయ గోదావరి జిల్లాలో వైసీపీకి నష్టమనే వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. ఇక ఇదే సమయంలో వైసీపీకి చెందినటువంటి మరో సీనియర్ నేత పిల్లి సుభాష్ చంద్రబోస్ కూడా కొంత పార్టీ మారే అవకాశం ఉందనే టాక్ బలంగా వినిపిస్తోంది. మరోవైపు ఖచ్చితంగా కూడా ఆయన సుభాష్ చంద్రబోస్ ఖచ్చితంగా కూడా వైసీపీ ఫ్యామిలీకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా అత్యంత సన్నిహితులుగా ఉన్నారు. మరి 2019 ఎన్నికల్లో మండపేట నుంచి పోటీ చేసినటువంటి బోస్ ఓటమి పాలయ్యారు. అయితే మాజీ సీఎం జగన్కు మద్దతుగా తొలి నుంచి బోస్ పనిచేయడం వల్ల ఎన్నికల్లో ఓడినా ఎంపీగా అవకాశం ఇచ్చింది వైసీపీ. అయితే తన సొంత నియోజకవర్గం రామచంద్రాపురంలో అప్పటి ఎమ్మెల్యేగా చెల్లుబోయిన వేణుతో విభేదాల వల్ల కొంత పార్టీ పైన తీవ్రమైనటువంటి అసంతృప్తి పెంచుకున్నారు చంద్రబోస్. ఇది గమనించినటువంటి మాజీ సీఎం జగన్ మాజీ మంత్రి వేణును రాజమండ్రి రూరల్కి మార్చి రామచంద్రాపురం టికెట్ను బోస్ కుమారుడు సూర్యప్రకాష్కి ఇచ్చారు. కానీ కూటమి సునామీలో ఖచ్చితంగా సూర్యప్రకాష్ గెలవలేకపోయారు. దీంతో ఇవాళ బోస్కి ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి రాజకీయంగా. అయితే బోస్కి ఇంకా రాజ్యసభ పదవీ కాలం ఉండటంతో ఆయనతో పాటుగా tdp కొంత టచ్లోకి వెళ్ళినట్టు కూడా ప్రచారం జరుగుతుంది. కానీ తొలి నుంచి కాంగ్రెస్ వాదిగా tdp లో ఇమ్మడలేనని భావించినటువంటి బోస్ ఈ ప్రతిపాదన తిరస్కరించినట్లు చెప్తున్నారు. అయితే తన కుమారుడి రాజకీయ భవిష్యత్తు కోసం Janasena లో చేరేందుకు ఆయన ఆసక్తిగా ఉన్నారని కూడా తెలుస్తుంది. మరోవైపు తనపై జరుగుతున్నటువంటి ప్రచారాన్ని బోస్ కొంత ఎప్పటికప్పుడు ఖండిస్తున్నా బోస్ పార్టీ వీడతారనే ప్రచారానికి మాత్రం ఫుల్ స్టాప్ మాత్రం పడడం లేదు. సో ఇట్లాంటి సందర్భాల్లో వైసీపీ నుంచి చాలామంది కొంత ఇప్పటికే రాజీనామాలు చేసి బయటకు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇవాళ బోస్ పార్టీ మారతారనే ప్రచారానికి మాత్రం ప్రధాన కారణం ఆయన కుమారుడైన టాక్ ప్రధానంగా వినిపిస్తుంది. ఇక గోదావరి జిల్లాలో బలమైనటువంటి శక్తిగా ఎదుగుతున్నటువంటి Janasena లో చేరేందుకు బోస్ కొడుకు సూర్యప్రకాష్ కొంత ఆసక్తిగా ఉన్నట్లు కూడా కొంత ఆయన సన్నిహితులు చెప్తున్నారు. ఇప్పటికే ఆయన Janasena నేతలతో టచ్లో ఉన్నట్లు కూడా తెలుస్తుంది. దీంతో ఇవాళ బోస్ కూడా పార్టీ మారతారనే ప్రచారం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జోరందుకుంది. అయితే ఎంపీ బోస్ అట్లాగే ఎమ్మెల్సీగా ఉన్నటువంటి తోట త్రిమూర్తులు ఇద్దరు కూడా రామచంద్రాపురం నియోజకవర్గం చెందినటువంటి నాయకులే కావడం గమనార్హం. ఈ ఇద్దరు గతంలో వేర్వేరు పార్టీలో ఉంటూనే ప్రత్యర్థులుగా రాజకీయం చేశారు. 2019 ఎన్నికల తర్వాత ఇద్దరు కూడా ఒకే పార్టీలో ఉంటూ సర్దుకుపోతున్నారు. కానీ 2019లో బోస్, 2024లో తోట త్రిమూర్తులు మండపేట నుంచి పోటీ చేసి కూడా ఓడిపోయినటువంటి సంగతి. సో ఇప్పుడు ఇద్దరు ప్రత్యామ్నాయం వెతుక్కుంటున్నారన్న టాక్ ప్రధానంగా వినిపిస్తుంది. రాజకీయంగా ఆంధ్రప్రదేశ్లో అలజడి రేపుతోంది. ఇప్పటికే ఉభయ గోదావరి జిల్లాల్లో తుడిచిపెట్టుకుపోయినటువంటి వైసీపీ త్రిమూర్తులు బోస్ వంటి కీలక నేతల వల్ల వలసపోతే ఖచ్చితంగా మరింత ఇబ్బందులు వైసీపీకి ఎదుర్కొనే అవకాశాలు లేకపోలేదని కూడా విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో వైసీపీ అధిష్టానం తీసుకోబోయే నిర్ణయాలు కొంత అత్యంత సీరియస్గా ఆసక్తిని రేపుతున్నాయి. అధికారం పోయినటువంటి నెల రోజుల్లోనే ఈ పరిస్థితి ఎదురైతే మున్ముందు మరిన్ని సవాళ్ళు ఖచ్చితంగా వైసీపీ ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది ఇవాళ విశ్లేషకుల యొక్క అంచనా. సో ఈ వైసీపీ పార్టీ నుంచి ఇద్దరు నేతలు కూడా పార్టీని వీడితే ఏ విధంగా పరిస్థితులు ఉంటాయి? మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.